దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దేవుడిచ్చే వాగ్దానంలో ఆశీర్వాదాన్ని పొందుకుందాం. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. జాగ్రత్తగా వినాలని కోరుతా ఉన్నాను. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఒకసారి చూడండి, ఎంత అద్భుతమైన వాగ్దానమో మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఎప్పుడైనా దేవుడిచ్చే వాగ్దానాన్ని మనం ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే మన జీవితంలో రెండంతలుగా మేలు పొందుకుంటావు. అంటే బంధకములలో పడియుండియు అంటున్నాడు. అంటే నీవు అనేకమైన బంధకాలలో పడి ఉండొచ్చు, అనేకమైన శ్రమలు, అనేకమైన బాధలు, అనేకమైన కష్టాలు, అనేకమైన ఇబ్బందులు, చెప్పుకోలేని బాధలు, చెప్పుకోలేని రోగాలు ఉండొచ్చు, అప్పులు, ఎప్పుడు చూసినా అప్పులే ఉండొచ్చు. అయినా కూడా దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, పడి ఉండియు అంటున్నాడు. అంటే నిజంగా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తే నీ బంధకాలన్నీ తొలగిపోతాయి, నీ బంధకాలన్నీ ఓడిపోతాయి. అపొస్తలుడైన పౌలు, శీల చూడండి, ఎఫెసీ పత్రిక మనం చూస్తున్నప్పుడు అపొస్తలుల కార్యము 16వ అధ్యాయంలో వారు ఎంత అద్భుతంగా అక్కడ దేవుణ్ణి స్తుతిస్తున్నారు, దేవునికి కీర్తనలు పాడుతున్నారు. ఆ యొక్క అపొస్తలుల కార్యము 16వ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు ఆ 23 నుంచి చదువుతూ ఉంటే మనకు అర్థమవుతుంది. బంధకాలు ఉన్నా కూడా వాళ్ళు ప్రార్థించుట మానలేదు, కీర్తనలు పాట మానలేదు. ఎప్పుడండి? మధ్యరాత్రి వారికి గాయాలైనాయి, రక్తాలు కారుతున్నాయి. కానీ వారు ఆ గాయాలు చూడలేదు, రక్తం వస్తుందో చూడలేదు, బాధపడలేదు, కృంగిపోలేదు. వాళ్ళు రెండు పనులు చేశారు, ప్రార్థించారు, కీర్తనలు పాడారు. అందరి బంధకాలన్నీ ఊడిపోయాయి. నీవు ప్రార్థన చేస్తే, నీవు కీర్తనలు పాడితే, నీవు ఏ బంధకాలు ఉన్నావో ఆ బంధకాలన్నీ ఇప్పుడే యేసు నామములో ఓడిపోవునుగాక. యేసు నామంలో నీకు విడుదల కలుగునుగాక.
ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుని వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. సిగ్గుపడొద్దు. అయ్యో నా ఇవే బంధకాలు ఉన్నాయి, ఇవే సమస్యలు, మనుషుల వైపు చూడొద్దు. ఈ సమస్యను జయించడానికి దేవుడు తన కృప చూపుతాడు. దేవుడు తన శక్తినిస్తాడు. దేవుని కాపుదల నీతో ఉంటుంది. దేవుని భద్రత నీతో ఉంటుంది. దేవుని కందృష్టి నీతో ఉంటుంది. దేవుడే స్వయంగా నీతో ఉంటాడు. అందుకే ఈ వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎందుకు చేస్తున్నాడు ఆయన వాగ్దానం? అందుకే చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ లేఖన భాగం ద్వారా నిన్ను నువ్వు సరి చేసుకో, నీ లోపాలను సరి చేసుకో, నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు. దేవుడు నీ బంధకాల నుంచి విడిపిస్తున్నాడు. పౌలుకున్న బంధకాలు విడిపించాడు, శీలకున్న బంధకాలు విడిపించాడు. కానీ ఎప్పుడైతే వాళ్ళు పాడారో, ప్రార్థించారో, అందరి బంధకాలు ఊడిపోయాయి. జైలు అధికారి ఆ అద్భుతాన్ని చూసి వెంటనే రక్షించబడ్డాడు. బంధకంలో ఉన్నావా? ఈ వాగ్దానం నీ కొరకే. భయపడక ధైర్యం తెచ్చుకో. దేవుడు నీకు రెండంతల మేలు చేయబోతున్నాడు. రెండంతల మేలు చేయబోతున్నాడు. ఆయనే వాగ్దానం చేశాడు. రెండోది అంటున్నాడు, నిరీక్షణ గల వారులారా అంటున్నాడు. అంటే ఎదురు చూస్తున్న వారులారా, బంధకాల్లో, శ్రమలో బాధలు చూడకండి. మీకు ఒక నిరీక్షణ ఇచ్చాను. ఈ నిరీక్షణ ఏం చేస్తుందంటే ఎదురు చూస్తుంది. నేను వస్తాను, నేను విడిపిస్తాను. ప్రభువైన యేసు క్రీస్తు భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మన పాపం నుంచి విడిపించడానికి, మన రోగాలు, మన వ్యసనాలు, మన దరిద్రతను విడిపించడానికే ఆయన ఈ లోకంలో మానవుడిగా పుట్టాడు. అందుకే మనకు ఒక నిరీక్షణ ఉంది. ఏంటంటే ప్రభు మీద ఆధారపడడానికి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం, ఈ నిరీక్షణ మిమ్మల్ని సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ మిమ్మల్ని బాధపరచదు, ఈ నిరీక్షణ మిమ్మల్ని కృంగదీయదు, ఈ నిరీక్షణ మిమ్మల్ని అవమానపరచదు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను విడిపిస్తున్నాడు. ఆయన నిన్ను విడిపిస్తున్నాడు. ఆయనని బంధకాలు తెంచేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మూడో చెప్తున్నాడు ఏంటంటే, రెండంతలుగా మీకు మేలు చేసేదను. ఏం చేస్తున్నాడు? రెండంతలుగా మేలు చేస్తానన్నాడు. అంతకుముందు ఇంకో మాట చెప్తాడు, మీ కోటలో ప్రవేశించుడి. దేవుడు నీకు కోట వేసాడు. నా కోట, నా కొండ, నా శైలమా, నా దుర్గమా. దావీదు ఎందుకన్నాడండి? కోటలో ప్రవేశించుడి, మీ కాపుదల ఉంటుంది, మీ భద్రత ఉంటుంది, సంరక్షణ ఉంటుంది.
అన్ని రకాలుగా ఉంటుంది. అందుకే అక్కడ దేవుడు చెప్తున్నాడు, మీ కోటలో ప్రవేశించుడి. ఎవరైతే కోటలో ప్రవేశిస్తారో వారికి శుభవార్త ఏంటంటే రెండంతలుగా మీకు మేలు చేసేదను. ఎప్పుడండి? నేడు నేను మీకు తెలియజేస్తున్నాను. చూసారా, అంటే ఇప్పుడే తెలియజేస్తున్నాడు. అందుకే బంధకాలు ఉన్నావా, నీకు శుభవార్త ఏంటంటే దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానము దేవుడు చేసే వాగ్దానం నీ కొరకే. తప్పక చూడు, చూసి ధైర్యం తెచ్చుకో, రెండంతల మేలు పొందుకుంటావు, రెండంతల మేలు పొందుకుంటావు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం, తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీ కృతజ్ఞతలు, మీకు స్తుతులయ్యా, మీకు వందనాలు. అద్భుతమైన దేవుడవు, ఆశ్చర్యకరమైన దేవుడవు, నీకు స్తోత్రాలు. ఎవరైతే బంధకాలు ఉన్నారో తండ్రి, వారికి నువ్వు ఒక నిరీక్షణ ఇచ్చావు, ఎదురుచూపు. ఏంటంటే మరలా మీ కోటలో ప్రవేశించుడి, రెండంతల మేలు నీకు చేసేదను, నేడే నేను మీకు తెలియజేస్తున్నాను, ఈ సమాచారం మీకు తెలియజేస్తున్నాను. తండ్రి నీకు వందనాలు. విన్న బిడ్డలను బంధకాలు ఊడిపోవునుగాక. ఇంకెందరైతే వింటున్నారో వారి బంధకాలన్నీ యేసు క్రీస్తు నామములో ఊడిపోవునుగాక. వ్యాధి తొలగిపోవునుగాక, అప్పులు తీరునుగాక, సమస్యలు వెళ్ళిపోవునుగాక, బాధలన్నీ యేసుక్రీస్తు నామములో లయపరచునుగాక. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనం దీవించునుగాక, ఆమేన్.